ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ సాంప్రదాయములోనున్న పరంపర గురువులను ధ్యానించుకుంటున్నాము. మరి అచల పరిపూర్ణ అచల పరంపర గురువులలో వెంకటేశ్వర అవధూత స్వామిని మనము పై శ్లోకంలో ఆరాధించుకున్నాము. మరి వారి శిష్యుడైనటువంటి శ్రీ మందిప్పల హనుమంత దేశికేంద్రుల వారిని కూడా మనము ధ్యానించుకున్నాము, పూజించుకున్నాము. మరి వారి ప్రియ శిష్య రత్నమైనటువంటి శ్రీ భూమానంద మందిప్పల హనుమంత దేశికేంద్రుల వారి ప్రియ శిష్య రత్నమైనటువంటి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిని ఈ శ్లోకముల ద్వారా మనము ధ్యానించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము. కాబట్టి మొదటి శ్లోకము గురువు గారు ఏమని చెప్తున్నాడంటే, వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే అంటున్నాడు. వేదములకు శాస్త్రములకు విధి అనగా బ్రహ్మదేవునిగా కీర్తి చెంది పరిపూర్ణ బోధను ఉపదేశించిన సుగుణాకరుడు దయానందుడగు శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల గురువుని భజించుచున్నాను అని ఈ శ్లోకము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. దీన్ని మనం కొద్దిగా విశ్లేషణ చేసుకున్నట్లయితే మరి వేదశాస్త్ర విధిఖ్యాతం అంటే వేదములు శాస్త్రములు కు విధి అంటే బ్రహ్మదేవునితో కీర్తింపబడుచున్నాడు అని చెప్తున్నాడు. అంటే బ్రహ్మదేవుడు అనగా మనకు సకల సృష్టికి ఆధారమైనటువంటి కారణభూతుడు. అంటే ఎనభై నాలుగు లక్షల జీవ ఉపాధులనంతా కూడా ఈ పృథ్వీ అధిష్టాన దేవతగా నుండి బ్రహ్మ సకలమును సృష్టి చేస్తున్నాడో, సృష్టి కారణభూతుడైనటువంటి బ్రహ్మదేవుడుగా మరి బ్రహ్మాండం యందు కీర్తింపబడుతున్నాడో, మరి ఆ విధంగానే ఇక్కడ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు మరి ఇక్కడ కూడా మరి ఈ వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, ఈ యొక్క ఉపనిషత్తుల యొక్క సారాంశమంతా గ్రోలినటువంటి కారణభూతుడు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. కాబట్టి ఇక్కడ వేదశాస్త్రములు అని అంటే, వేదములు అని అంటే ఋగ్వేదము, అథర్వణ వేదము, సామవేదము. మరి ఋగ్వేదము, సామవేదము, అథర్వణ వేదము, మరి ఆ విధంగానే ఇక్కడ నాలుగు వేదములు అనేటువంటివి ఏవైతే ఉన్నావో ఋగ్వేదో, యజుర్వేదో, సామవేదో, అథర్వణ వేదో అని మనకు నాలుగు వేదాలు ఎట్లయితే చెప్తున్నారో, మరి ఈ నాలుగు వేదాలనంతా కూడా ఆ నాలుగు వేదాలలో ఉన్నటువంటి సారాంశమంతా కూడా గ్రోలి, తుమ్మెద గ్రోలినట్లు గ్రోలి, మరి కాకపోతే శాస్త్రాలు అనేటువంటివి కూడా మరి పరిశోధన చేసి, శాస్త్రాలు అంటే మనకి ఇక్కడ షట్ దర్శనాలు అనేటువంటివి ఉన్నవి, షట్ శాస్త్రాలు అనేటువంటివి మనకు ఈ వేదాలలో, శాస్త్రాలలో, వేదాలు శాస్త్రాలని మనకు ఈ గ్రంథాలు చెప్పినారు. కాబట్టి మరి అలాంటి ఆ నాలుగు వేదాలని అపోసన పట్టి మరి ఆ విధంగానే ఇక్కడ నా ఆ షట్ శాస్త్రాలు అనేటువంటి ఏవైతే ఉన్నావో సాంఖ్య శాస్త్రము, ఆ సాంఖ్యయోగ శాస్త్రమైనటువంటి దానికి అధిపతి అయినటువంటి మహానుభావుడు కపిల మహర్షి. మరి వైశేషిక యోగము అనేటువంటిది దానికి కర్త అయినటువంటి మహర్షి కణాదుడు. మరి యోగ దర్శనం అనేటువంటి దానికి కర్త అయినటువంటి మహర్షి పతాంజలి. మరి న్యాయదర్శనము అనేటువంటి యోగమునకు కర్త అయినటువంటి గౌతమ మహర్షి. మరి పూర్వమీమాంస అనేటువంటి దానికి దర్శనమునకు కర్త అయినటువంటి జైమిని మహర్షి. మరి ఉత్తరమీమాంస అనేటువంటి యోగమునకు కర్త అయినటువంటి మహర్షి వ్యాస మహర్షి. మరి ఆ విధముగా షడ్ శాస్త్రాలను అన్వేషణ చేసి మరి తన గురువైనటువంటి మందిప్పల హనుమంత దేశికేంద్రుల వారిచే పూర్ణ బోధోపదేశకం పరిపూర్ణ బోధని గ్రహించి మరి ఈ యొక్క వేదాలలో షట్ శాస్త్రాలలో తేలినటువంటి ఏ సారాంశమైతే ఉందో సారమంతా కూడా మర్దన చేసి అగమ నిగమోపనిష సాగర మదితార్థమవల సాంగోపాంగముగా దయతో వినుడని మనకు కృష్ణప్రభు చెప్పినట్లు మరి అలాంటి అగమములు, నిగమములు, ఉపనిషత్తులు, శాస్త్రములు, మరి యొక్క పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు అన్నింటినీ కూడా మర్దన చేసి మరి తన గురుముఖత విచారించి విచారణ చేసి దానిలో ఉన్నటువంటి యొక్క సారాంశం ఏదైతే ఉన్నదో అది ఆత్మతత్వాన్ని గ్రహించి అది అభావమని పరిపూర్ణ బోధ వలన గ్రహించి తన గురువైనటువంటి శ్రీ భూమానంద హనుమంత దేశికేంద్రుల వలన ఆ భూమ అనేటువంటి ఏ పదార్థమైతే ఉందో అది శాస్త్రమైనటువంటిది, సత్యమైనటువంటిది, అచలమైనటువంటిది అనేటువంటి అచల పరిపూర్ణ పరభయలను గ్రహించి మరి దాని అందు ఇది అభావం అనేటువంటి ఒక భావాన్ని తెలుసుకొని మరి మనందరికీ ఈ యొక్క లోక కళ్యాణ లోక కళ్యాణమునకు ఈ ప్రబోధన ఎగజల్లినటువంటి మహానుభావుడు మధ్యానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. ఎందుకంటే వారు రాసినటువంటి ఈ తెలుసుకున్నటువంటి యొక్క ఈ బోధనంతా కూడా బోధామృతం అనేటువంటిది అమృతాన్నంతా కూడా మనకు గ్రంథరూపేణ అందించినటువంటి మహానుభావుడు శివరామ దీక్షితుల వారు అచల గ్రంథము ద్వారా మనకు అందిస్తే మరి దానిని పరశురామ నరసింహదాసు గారు భద్రాద్రి రామశతకము అనేటువంటి గ్రంథము ద్వారా అందిస్తే మరి దానిని మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కందార్థ కందపద్యముల ద్వారా ఆ యొక్క శివరామ దీక్షిత మూలాలను అందిస్తే మరి ఇక్కడ భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు కూడా మరి వెంకటేశ్వర అవధూత స్వామి వారు కూడా మహాద్వైత కందార్థాల ద్వారా మనకు ప్రబోధని అందించి కృతార్థులను చేసినారు. మరి ఆ విధంగానే భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు కూడా భూమానంద వాక్యత్రయం అనేటువంటి గ్రంథమును ద్వారా మనకు లోకానికి అందించినటువంటి మహానుభావుడు. మరి ఆ విధంగానే ఇక్కడ వారి శిష్యరత్నమైనటువంటి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు కూడా ఈ యొక్క వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాల్లో ఉన్నటువంటి సారాంశమంతా గ్రోలి మరి ఇక్కడ ఈ పరిపూర్ణ రాజయోగి మను నిజప్రబోధ అను గ్రంథము ద్వారా ఈ యొక్క షడ్ దర్శనాలలో ఉన్నటువంటి యొక్క సారాంశం అంతా కూడా ఇమిర్చి, మరి ఆ విధంగానే సాంఖ్యయోగం అనేటువంటి దానిని ఎన్నో రకములుగా గ్రహించి, మరి వైశేషికము, ఉత్తరమీమాంస, మరి షడ్ శాస్త్రాలను కూడా గ్రహించి వాటిలో ఉన్నటువంటి సారాంశం అంతా మనకు నిజప్రబోధలో ఇమిర్చి పెట్టినారు. మరి అట్లా చూసినట్లయితే ఒక్కొక్క పదార్థాన్ని విచారణ చేసినప్పుడు ఈ యొక్క నవవిధ పదార్థములు అనేటువంటివి సృష్టికి సాంఖ్యము ద్వారా మనకు చెప్పినటువంటివి నవ నవవిధ ద్రవ్యములు ఏవైతే ఉన్నాయో ఆ నవవిధ ద్రవ్యములకు మనకు సప్త జ్ఞాన భూమికలుగా మనకు ఒక్కొక్క దానిని అంటే సప్త విచారణగా గావించి ఒక్కొక్క పదార్థాన్ని, ఒక పృథివిని, జలాన్ని, వాయువును, అగ్ని, జలము, ఆకాశము, దిక్కులు, మహత్తు, అవ్యక్తము, మరి ఆ బ్రహ్మముని కూడా సప్తవిధ పదార్థాలుగా విచారణ చేసి, అంటే ద్రవ్య పద్ధతి, గుణ నిర్ణయ పద్ధతి, కర్మ నిర్ణయ పద్ధతి, సామాన్య పద్ధతి, విశేష విశేషత్వ పద్ధతి, సమవాయు పద్ధతి, అభావ పద్ధతి అనేటువంటి యొక్క సప్త విధములుగా నిర్ణయించి, మరి ఆ విధంగానే మనకు అన్నమయ పురుషయోగ సిద్ధి, ప్రాణమయ పురుషయోగ సిద్ధి, మనోమయ పురుషయోగ సిద్ధి, విజ్ఞానమయ పురుషయోగ సిద్ధి ద్వారానే ఈ నాలుగు పురుష సిద్ధుల ద్వారా విచారణ చేసి అచల పరిపూర్ణ రాజయోగ పద్ధతిని నిర్ణయము చేయవలనటువంటి ఒక పద్ధతిని ఈ నాలుగు పద్ధతుల ద్వారా అచల పరిపూర్ణ పరబ్రహ్మములను విజ్ఞానమయ కోశము ద్వారానే నిర్ణయించాలనేటువంటి ఒక పద్ధతిని కూడా మనకు శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు ఈ నిజప్రబోధాను గ్రంథములో మరి గూఢమైనటువంటి విషయాలను శివరామ దీక్షిత సిద్ధాంతంలో ఉన్నటువంటి మూల విషయాలన్నింటినీ కూడా, మూల రహస్యాలను మనకు ఈ నిజప్రబోధ అనే గ్రంథము ద్వారా అందించి ఎంతోమంది శిష్య ప్రశిష్యులని ఉత్తీర్ణత గావించి, మరి సాంఖ్యయోగం అనేటువంటి పాఠము ద్వారా, మరి బ్రహ్మాండ పంచీకరణ అనేటువంటి పటము ద్వారా మరి ఎన్నో రహస్యాలను మనకు తెలియజేసి మరి ఎంతోమంది శిష్య ప్రశిష్యులని ఉత్తీర్ణత గావించి ఉపపీఠాలను ఉపపీఠాలని మరి నిర్ణయించి వారి వారి ఉపపీఠాల యందు ఈ ప్రబోధనంతా కూడా ప్రచారం చేసి లోక కళ్యాణము కొరకై అవతరించినటువంటి మహానుభావుడు శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగీంద్రుల వారు. మరి అలాంటి ఆ వేద శాస్త్రములు అనేటువంటి అన్నిటికి కూడా మరి ఈ యొక్క బ్రహ్మవల్లి కీర్తింపబడినాడు ఈ ప్రపంచం యందు. మరి ఆ విధంగానే మనకు ఈ సారాంశం అంతా కూడా మరి ఎలాంటి వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణ బోధోపదేశకం, ఈ పూర్ణ బోధనంతా కూడా మరి సద్విచార ఈ విచారము చేసి శ్రీ భూమానంద హనుమంత దేశికేంద్ర వారితో వారి గురువైనటువంటి శ్రీ మరి అవధూత వెంకటేశ్వర స్వామితో కూడా విచారణ గావించినట్లు మన గురువుల వల్ల తెలియవచ్చింది. కాబట్టి మరి అలాంటి మహత్తరమైనటువంటి ఏ పరిపూర్ణ బోధ అయితే ఉన్నదో మరి ఆ పరిపూర్ణ బోధను అగమ నిగమోపనిససాగర మదితార్థమవల సాంఘోపాంగముగన్ సాంఘోపాంగముగన్ తెంపు లేకుండా దయతో వినుడి అనేటువంటి ఒక భావమును భాగవత కృష్ణ దేశికేంద్రుల వాళ్ళు వినిపించిన విధముగా మరి లోక కళ్యాణం కొరకు ఈ పరిపూర్ణ బోధను నెగజల్లినటువంటి మహానుభావుడు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. మరి వారు చేసినటువంటి గ్రంథాలు, వారు విన్నటువంటి ప్రబోధనంతా కూడా ఆ సారాంశాన్నంతా కూడా మరి గ్రంథరాజముల ద్వారా మనకు అందించి ఉన్నారు. ఆ గ్రంథాలు ఏవి అంటే మరి ఇక్కడ అచల పరిపూర్ణ రాజయోగియమను నిజ ప్రబోధ తారకామృత పరహంస ప్రబోధిని, మరి పరిపూర్ణ రాజవిద్య రాజగుహ్య శిఖామణి అను గ్రంథము, అనన్య అచల పరిపూర్ణ అనన్య అచల పరిపూర్ణ బోధిని అను గ్రంథరాజము, మరి సాంప్రదాయక పరిపూర్ణ ప్రబోధిని అను గ్రంథరాజము, మరి అస్పర్శ యోగము అను భగవద్గీతకు కూడా మరి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు వ్యాఖ్యానం రాసినట్లు అస్పర్శ యోగం అను భగవద్గీత ద్వారా మనకు తెలియవస్తుంది. అంటే భగవద్గీతకు కూడా మహానుభావుడు మరి వ్యాఖ్యానం రాసినట్లు మనకు ఆ విధంగానే రాజయోగి స్మృతి చంద్రిక, మరి రాజయోగి విజయం అను చారిత్రాత్మకమైనటువంటి గ్రంథాలను కూడా గ్రంథరాజముల ద్వారా మనకు ఈ ప్రబోధనంతా కూడా అందించి ఉన్నారు. కాబట్టి ఈ ప్రబోధనంతా కూడా మరి సేకరించి అందించినటువంటి మహానుభావుడు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. అందుకొరకే వేదశాస్త్ర విధిఖ్యాతం, విధి అంటే బ్రహ్మ, ఆ బ్రహ్మగత ఎనభై నాలుగు లక్షల జీవోపాధులను ఎట్లా సృష్టి చేసిండో, ఈ ఆ బ్రహ్మాండానికి సృష్టి పిండాండం అంతా కూడా మరి ఎలా సృష్టికర్త అయినాడో, సృష్టికర్త అయి బ్రహ్మగా కీర్తింపబడుచున్నాడో, మరి ఆ విధముగానే ఇక్కడ ఈ సకల శాస్త్ర వేద సమ్మతమైనటువంటి ప్రబోధనంతా కూడా ఈ యొక్క శాస్త్రాలని, వేదాలని, ఉపనిషత్తులని ఆపోసన చేసినటువంటి యొక్క సారాంశం అంతా కూడా మరి తేలినటువంటిది అభావం అనేటువంటి పద్ధతిలో మనకు ఈ గ్రంథరాజముల ద్వారా అందించినటువంటి మహానుభావుడు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. కాబట్టి వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణ బోధోపదేశకం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. కాబట్టి అలాంటి పరిపూర్ణ బోధను ఉపదేశించినటువంటి సుగుణాకరుడు దయానందుడగు శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిని అను గురువును మనము భజించుతున్నాము, సేవించుతున్నాము, ఆరాధించుకుంటున్నాము, ధ్యానించుకుంటున్నాము, మనము పూజించుకుంటున్నాము. కాబట్టి అలాంటి గురువును మనకు పూజించుకునేటువంటి భాగ్యము మనకు మన గురుదేవులు కల్పించినందుకు వారి పాదపద్మములకు సాష్టాంగ ద్వాదశ నమస్కారాలు చేస్తూ ఈ యొక్క శ్లోక భావాన్ని ఇంతటితో మిగుస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.